పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను, పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను.
ఎన్నికలకు ముందు కాపు ఉద్యమ నేత mudragada padmanabham చేసిన శపథం ఇది. కానీ ఈరోజు ఫలితాలు అందుకు భిన్నంగా వస్తున్నాయి. వైసీపీ అధికారంలోకి రాకపోవడమే కాకుండా కూటమి బంపర్ మెజార్టీతో దూసుకుపోతుంది. pawan kalyan కూడా పిఠాపురంలో ప్రతి రౌండ్లో ఆధిక్యత కనబరుస్తున్నారు. ట్రెండ్ చూస్తుంటే యాభై వేలకు పైగా మెజారిటీ pawan kalyan దక్కించుకునేలా ఉన్నారు. దీంతో ఇప్పుడు ముద్రగడ పద్మనాభంపై ట్రోల్స్ మొదలుపెట్టారు జన సైనికులు, మిగతా ఫ్యాన్స్. పేరు మార్చుకోండి సార్ అంటూ ట్విట్టర్లో హల్చల్ చేస్తున్నారు.
పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను. మేము మీకు ఓటేసేయడానికి మీ సేవకులమా, మీ బానిసలమా? మేము ఓటేసేయడానికి మీ అందరూ అమ్ముడైపోయి జాత. మీకున్న జబ్బుని మాకు అట్టకడతారా? మా ప్రజలకే పద్ధతులు మార్చుకుని, సమస్యలు తెలుసుకుని, ఎవరేంటో తెలుసుకుని మాట్లాడడం నేర్చుకోండి. మీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయకండి. కెలంప్పుడు వచ్చి నోరిప్పారు, సంతోషం. ఈ ఈ ప్రశ్నలన్నింటికి కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి. ఎన్ని ప్రశ్నలకైనా సమాజం.